マトく戻って thank <laughs> you లేకుండా భార్యాపీఠను విడిచిపెట్టి మనం భద్రతా కోసం అని చెప్పి అది కాదు ఉద్యోగం పోవడం పోవడం వేరే విషయం అది కానీ ఎందుకు అయితే మనం దేశం కోసం వెళ్ళాము వాళ్ళ అదే ఉద్దేశంతో పెరుగుతున్నారు మనల్ని అప్పుడు అందరూ వెళ్తున్నాం అంతేగాని ఇంటికే ఉన్నా సరే విచక్షణకు అతీతంగా ఈ రోజుని మా ప్రాంతం ఇది గోకువరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరం ఉన్న ఈ గోకవరంలో ఈ రోజుని ఒక ప్రత్యేకమైన ర్యాలీ మా నాయకులు భారతదేశ ప్రధానమంత్రి ఆదేశాల మేరకు తెరంగా యాత్ర చేపట్టడం జరిగింది ఈ తెరంగా యాత్ర ప్రా ప్రాముఖ్యత ఏంటంటే మన భారతదేశంలో ఉన్న కాశ్మీర్లో మన దేశంలో ఉన్నటువంటి పర్యాటకులు అందాలు చూడటానికి అని చెప్పి వెళితే అక్కడ పాకిస్తాన్ ఉండే దుగ్రవాదులు మన పర్యాటకుల్ని మన భారతీయులను పట్టుకుని మనది ఏ దేశం అని అడిగి అలాగే వాళ్ళ మతం కనుక్కొని మత నిర్ధారణ కోసం బట్టలు ఇప్పి వాళ్ళు ఏ మతమో నిర్ణయించుకొని అత్యంత పాశవికంగా చంపేస్తుంటే అందులో ఒక స్త్రీమూర్తి నన్ను కూడా చంపే నా భర్తను చంపేశావు కదా అని చెప్పి అడిగితే నువ్వు మిగలాలి పోయి నరేంద్ర మోడీకి చెప్పుకోని చెప్పని చాలా తలబిరుసుతనంగా సమాధానం చెప్పారు దానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సమాధానమే ఆపరేషన్ సింధూర్ భారత్ ఉగ్రవాదాన్ని అణిచిపేస్తుందనే ఒక నినాదంతో ఒక కార్యక్రమ ఆపరేషన్ సింధూర్ చేపట్టి అందులో ఇద్దరు వీరమాన నారీమలు ఎవరికైతే ఆడవాళ్ళ సింధూరం జరిపేశారో ఇద్దరు నారిమలు ఎంత ఎంతో సౌర్యంగా పాకిస్తాన్ మీదకి అలాగే మన భారత రక్షణ దళం అంతా కూడా వైమానిక దళం అంతా కూడా త్రి కూడా అంటే వైమానిక దళం నావికా దళం అలాగే సైనిక దళం మూడు కలిసి అత్యంత విరోచితంగా కేవలం ఇరవై నాలుగు నిమిషాల్లో ప్రపంచం అంతా ఆశ్చర్యపోయే విధంగా ప్రపంచ దేశాలందరూ అబ్బుపడే విధంగా భారత యొక్క రక్షణ వ్యవస్థను చూసి ఆశ్చర్యపోయి పడే విధంగా ఇరవై నాలుగు నిమిషాల్లో పాకిస్తాన్లో ఉన్న తొమ్మిది ఉగ్రవాద సంస్థలను మట్టి పెట్టారు ఇందులో ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఇప్పటిదాకా మేము అణుబాంబు మా దగ్గర ఉంది జాగ్రత్తను బెదిరించిన పాత యొక్క కూరలు విరిచి ఆ అణుబాంబుని పేల్చేసి అక్కడే అణుబాంబు లీక్ లీక్ అయ్యే విధంగా మన భారతదేశం యొక్క వైమానిక దాడులు జరిగాయి దానికి నిదర్శనం ఏంటంటే దాడి జరిగిన వెంటనే అరగంటలో గంటలో అమెరికా నుంచి ఒక విమానం ఈజిప్ట్ నుంచి ఒక విమానం వచ్చినాయి అది అణుశక్తిని నిర్వీర్యం చేసే బోరాన్ అని ఒక కెమికల్ తీసుకుని వచ్చాయి అవి అంటే ఆ దేశం అతలాకుతలం అయిపోయింది కేవలం ఇరవై నాలుగు నిమిషాలు టైం పట్టలేదు మన బ్రహ్మాస్త్రమైనటువంటి బ్రహ్మోస్ అత్యంత ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకమైన బ్రహ్మోస్గా గుర్తించారు ప్రపంచ దేశాలన్నీ కూడా అంటే నరేంద్ర మోడీ గారు ఎంత మన భారతదేశ వ్యవస్థని ఎంత పటిష్టంగా చేశారో మీరే మీరే తెలుసుకోవాల్సింది ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా భారత్ భారత్